Hi friends, welcome to Ravali's Kitchen. నేను ఇవాళ makkagarelu చేసిన. ఎట్లా చేసినా చూడండి. ఫస్ట్ మక్కల్ని ఒలుచుకొని అందులోకి మిరపకాయలు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, జీలకర్ర తీసుకొని వాటిని గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు గ్రైండ్ చేసిన పిండినంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి సరిపోయేంత సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఒక క్లాత్ పైన చిన్న చిన్న అప్పల్లాగా చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకోవాలి. మొత్తం పిండిని అంతా అట్లనే చిన్న చిన్న అప్పల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ముకుట్లో ఆయిల్ పోసుకొని ఆ అప్పాలని అందులో వేసుకోవాలి. మంట పెద్దగా పెట్టుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. అంతే, makkagarelu రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి.